గారు. ఇక పర్యటన తేదీలు త్వరలో ఖరారు చేస్తారు, అది కూడా చెప్తున్నారు. ఇక కార్యకర్తలతో కావచ్చు, నాయకులతో భేటీ అవుతామని చెప్తున్నారు. ముఖ్యంగా మీరు అంటే వాళ్ళు మేము సిద్ధంగా ఉన్నాం ప్రజా సమస్యల మీద ఫైట్ చేయడానికి, ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి. 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఏం చేసిందో ప్రజలకి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం, వాళ్ళు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు సిద్ధంగా ఉన్నారా? మీ త్రిశూల వ్యూహం ఏంటి?
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఏర్పడిన 2 నెలలకే గుంటూరు వినుకొండలో ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళ యొక్క వ్యక్తిగత దాడులు చేసుకుని వాళ్ళ ఒక వ్యక్తి చనిపోతే ఢిల్లీ వెళ్ళి కూర్చుని రాష్ట్రపతి పరిపాలన కావాలని అడిగిన మహానుభావుడు. అంటే అక్కడ వాళ్ళు అసలు ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు. అంతకుముందు ఎప్పుడో పూర్వం అతను TDP లో పనిచేసిన వ్యక్తి. ఇద్దరు ఒక వ్యక్తిగతమైన కారణాలతో గొడవ జరిగితే అక్కడికి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేశారు. దాని తర్వాత చూసాం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించడానికి, జోగి రమేష్ గారిని పరామర్శించడానికి, అలాగే మిథున్ రెడ్డి గారిని పరామర్శించడానికి ఇలాగా రాష్ట్రానికి వచ్చారు తప్ప ప్రజా సమస్యల మీద ఆయన చెప్తారు, ప్రతిసారి ఒక పిలుపు ఇస్తారు వారి శ్రేణులకి, ఇక్కడ ధర్నా చేద్దాం, అక్కడ ధర్నా చేద్దాం, మీరు చెయ్యండి అంటాడు. ఆయన మాత్రం రాదు. మరి చూద్దాం, ఇప్పుడు మెడికల్ కాలేజీలకి వెళ్ళి సందర్శనకి వెళ్తారంటున్నారు కదా, వెళ్ళమనండి. వాళ్ళు పరిపాలనలో ఉండి అధికారంలో ఉన్నప్పుడే వాళ్ళు ప్రజల్లోకి గడప గడపకి ఆ కార్యక్రమంతో వెళితే ప్రజలు చీపుర్లతోటి, చేటలతోటి, చెప్పులతోటి విసురుగొట్టారు. చూసాం అంబటి రాంబాబు గారిని వీధి చివరి వరకు ఎలా పరిగెత్తించారు. మరి పరిపాలనలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు ప్రజల్ని ఫేస్ చేయడానికి ఆయనకు ధైర్యం సరిపోలేదు. ఎందుకు భయపడ్డారు అంటే ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చకపోవడం వల్ల భయపడ్డారా, లేదంటే ప్రజలకి మొహం చూపించడానికి ఆయన ఎందుకు భయపడ్డారు? అదే మరి అధికారంలోకి రాకముందు ప్రతి ఒక్కళ్ళ తలలు నిమురుతూ అన్ని పర్యటనలు ప్రజల దగ్గరికి వెళ్ళిన వ్యక్తి 5 ఏళ్ల అధికారంలో ప్రజల్ని అసలు రైతులను కూడా చూసాం మనం, డయాస్ వేసుకుని రోడ్డు మీద రైతుల్ని ఒక 10 అడుగుల దూరంలో నుంచోబెట్టి పలకరించిన వ్యక్తి, తుఫాన్ వచ్చి రైతుల పంటలు మునిగిపోతే. మరి ఈ రోజు అన్నమయ్య డ్యామ్ నిర్వాసితుల దగ్గరకు కూడా వెళ్ళి హామీలు ఇచ్చారు, నేనే స్వయంగా ఇంటి తాళాలు తీసుకొచ్చేస్తాను అయ్యా మీకు, మీరు నష్టపోయారు అని చెప్పి. దాని తర్వాత ఆ హామీ ఎటుపోయిందో ఎవరికీ తెలియదు. ప్రజల దగ్గరికి ఏ రోజు ఆయన పరామర్శలు కానీ, ఆయన ప్రజల బాగోగులు తెలుసుకోవడానికి కానీ ఏ రోజు ప్రయత్నం చేయలేదండి అధికారంలో ఉన్నప్పుడు. మరి ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేదు, అయినా కూడా ఒక పార్టీ అధినేతగా ఆయన ప్రజల్లోకి వెళ్ళొచ్చు, పూర్తి స్వేచ్ఛ ఉంది. కానీ ఆ స్వేచ్ఛను ప్రతిసారి దుర్వినియోగం చేసుకుంటున్నారు. వెళ్ళిన ప్రతి చోట కూడా ఏదో గలాటా సృష్టించడమే. మీరు నిజాయితీగా ప్రజల తరపున మాట్లాడడానికి వెళ్ళండి, ప్రభుత్వం మీకు సెక్యూరిటీ ఇస్తుంది. ప్రజలు ఏమైనా సమస్యలు ఉంటే ప్రభుత్వానికి మీరు విన్నవించండి, తప్పేం లేదు. ఒక పార్టీ అధినాయకుడిగా మీకు ఆ పూర్తి రైట్స్ ఉన్నాయి. అలా కాకుండా వెళ్ళిన ప్రతి చోట అంటే ఒక బల నిరూపణ కింద ప్రతిసారి చేస్తున్నారు తప్ప నిజంగా ప్రజల తరపున మాట్లాడడానికి వెళ్ళినట్టు లేదు. అక్కడ టమాటా రైతుల దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ పంటనంతా ఉన్న పంటనంతా నష్టం చేశారు. మిర్చి యార్డుకు వెళ్ళారు, ఆ మిర్చి బస్తాలన్నీ తొక్కేశారు ఈ శ్రేణులు. నెక్స్ట్ మొన్న ఇంకొక దగ్గర పర్యటనకు వెళ్ళినప్పుడు గంజాయి అమ్ముతూ సప్లై చేసిన వాళ్ళని పట్టుబడితే వాళ్ళని కానిస్టేబుల్ చేయి చేసుకుంటే వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళారు. అంటే ప్రజలకి ఏ విధమైన సంకేతం ఇస్తున్నారు మీరు? గంజాయి అమ్మే వాళ్ళని, ఈవీఎంలు పగలగొట్టిన వాళ్ళని, పార్టీ ఆఫీసుల మీద దాడులు చేసిన వాళ్ళని, ఇటువంటి వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారా? వాళ్ళ పార్టీ అటువంటి వాళ్ళ కొమ్ము కాస్తుందా అనే స్పష్టమైన సంకేతాలు అయితే ప్రజల్లోకి వెళ్ళియండి. ఇంకొకటి మేడం గారు తెలుసుకుని మాట్లాడాలి. మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతున్నారు. మెడికల్ కాలేజీ గురించి మాట్లాడే ముందు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎయిమ్స్ కి నీళ్లు కరెంటు ఇవ్వలేకపోయారమ్మా, అది తెలుసుకోండి మీరు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆక్సిజన్ అనక ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. కనీసం అది కూడా చేయలేని గవర్నమెంట్. అన్నమయ్య డ్యామ్ కి కనీసం గ్రీజ్ రాసి మెయింటెనెన్స్ కూడా చేయలేని వాళ్ళు మెడికల్ కాలేజీలు కట్టేశారంట.
Right right
ఎవరికి చెప్తున్నారు కాకమ్మ కథలు? మెడికల్ కాలేజీలు అంటే ఏదో ఒక స్కెలిటన్ చేసేసి అది మెడికల్ కాలేజ్ అని చూపించడం కాదండి. మెడికల్ కాలేజ్ ఉండాలి, అక్కడ హాస్పిటల్ ఉండాలి, వాళ్ళ విద్యార్థులకి హాస్టల్ సౌకర్యం ఉండాలి, ల్యాబ్స్ ఉండాలి. ఇవన్నీ లేకుండా మీరు ఒక 4 గోడలు పిల్లర్లు కట్టేసి మొత్తం అన్ని.
రైట్. అదే క్వశ్చన్ సుజాత గారు, అదే ప్రశ్న అటు TDP అధినేత కూడా ప్రశ్నించారు. కేవలం భూములు ఇస్తే సరిపోదు, వివిధ సౌకర్యాలు కల్పించాలని.